నువ్వు అంతలా అవమానించావని చావాలనుకున్నానా? చావలేదు. నిన్ను రెండు మాటలు అన్నానని చెప్పి నువ్వు చచ్చిపోవాలనుకున్నావా? ముక్కు పుడక ముక్కు పుడక అంటావు. కర్ణుడు కవచ కుండలాలకి పుట్టినట్టు నువ్వు కూడా మీ అమ్మ కడుపులో నుంచి ముక్కు పుడకతో బయటకు వచ్చావా ఏంటి? ఆంజనేయుడు గుండెని చీలిస్తే రాముడు కనిపించినట్టు నీ గుండెని చీలిస్తే అమ్మవారు కనిపిస్తుందా ఏంటి? అమ్మవారు ముక్కు పుడకను నువ్వు నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చుకోలేదు. జాతకం కలిసింది కదా మీ అత్తగారు నీకు ఇచ్చింది. అమ్మవారేమైనా నీ పెరట్లో పుట్టిందా? పొలంలో దొరికింది. జాతకం కలిసింది కదా అని మీ అత్తగారు ముక్కు పుడకను నీకు ఇచ్చింది. నువ్వు ఆ ఇంటి కోడలివి, ఇంటి కోడల్ని. ముక్కు పుడక కోసం పూజ గదిలోకి వెళ్ళలేకపోతున్నావని చావాలనుకున్నావా? లాగా కూతురులాగా ధైర్యంగా బ్రతుకు. రేపటి రోజున జరగరాంది ఏదైనా జరిగి నీకేదైనా అయ్యిందే అనుకో, మీ కుటుంబం అంతా వల్లే నీకు అయ్యిందనుకుంటారు. 10 ఊర్ల మంచి కోసమని నాలుగు మంచి మాటలు చెప్తే తప్పు పడతావా? కొడుకుని కొదమ సింహంలాగా మీదకు ఉసుగొలుపుతావా? ఇప్పుడు చెప్తున్నాను విను. జాతకం కలిగిన కోడలు కాబట్టి ముక్కుపుడక దక్కించుకునే హక్కు అధికారం నీకు ఎలా ఉన్నాయో పూజా మందిరంలోకి వెళ్ళే హక్కు అధికారం అలానే ఉన్నాయి. పూజలు చేస్తావో, యజ్ఞాలు చేస్తావో, హోమం చేస్తావో చేసుకో. నీకు ఉన్న దోషం తొలగించుకుని పల్లెటూరికి అమ్మవారిని ముక్కు పుడకను తీసుకుని వెళ్ళు, లేదంటే ఆ పని చేస్తాను అని చెప్పి అవని అంటుంది. అది జరగనివ్వను అని చెప్పి వేదవతి అంటుంది. జరుగుతుంది అని చెప్పి అవని అంటుంది. జరిగే ప్రసక్తే లేదు అని వేదవతి అంటుంది. జరిపి తీరుతాను అని అవని అంటుంది. ఏంటి నీ పొగరు, నీ అహంకారం? గోడలు కట్టి అమ్మవారిని ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా అడ్డుకుంటాను వేదవతి అంటుంది. గోడలు బద్దలు కడతానని అవని అంటుంది. నీ అహంకారం, నీ పొగరు ఏంటి అని అవని వేదవతి అడుగుతూ ఉంటుంది. నీ పొగరికి సమాధానం ఇది అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు చాలు అవని, ఇక ఆపు, ఏంటా మాటలు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నీ భార్యని అంటున్నానని నీ కోపం వచ్చిందా అని అవని ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. హద్దులు మీరుతున్నావు అవని, మేనకోడలు కాబట్టి నీకు అర్హత పోగొట్టుకుంటున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. కాదు, తప్పు చేసింది ఈ కుటుంబం తప్పు చేసింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. కుటుంబాన్ని ఏమైనా అంటే ఊరుకోను అవని అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవసరమైతే దుమ్మెత్తి పోస్తానని చెప్పి అవని అంటుంది. ఆడదానికి ఇంత పొగరా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏ మగాడా, మీ అమ్మ ఆడది కాదా? మీ అక్క ఆడది కాదా? ఏ రోజైనా మీ అమ్మను మీ అక్కను ఇలానే అడిగావా అని చెప్పి అవని శ్రీకర్ని నిలదీస్తూ ఉంటుంది. చెప్పవయ్యా మగాడా, సమాధానం చెప్పు. ప్రతి ఒక్కడు మగాడైపోడు, భార్య మనసుని ఎరిగినవాడు మగాడవుతాడు. ఒకనాడు నువ్వు భార్యగా దొరకడం అదృష్టమని కాళ్ళను ముద్దాడావు కదా, ఈరోజు మరి మీ అమ్మ కాళ్ళ దగ్గరకు ఈ భార్యను ఎలా తీసుకొచ్చావయ్యా మగాడా? రాజు పాలన ఉన్నంత మాత్రాన రాజు అయిపోడు, రాజ్యాన్ని సక్రమంగా చూసుకున్నవాడే అసలైన మగాడు రాజు అవుతాడు అని చెప్పి అవని కోపంగా శ్రీకర్ని అంటూ ఉంటే, ఓరి నాయనో ఏంటి ఇన్నిన్ని మాటలా, ఇంత పెద్ద మాటలా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఈవిడేమో
పాత్రాభినయం చేస్తుంది.
అంతా నాటకం చూస్తున్నట్టు చూస్తున్నాం, ఏంటి ఇదంతా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు.
ఆడది తెగ్గేసింది కదా ఇలానే మాట్లాడుతుంది అని చెప్పి వసంత అంటుంది. భవిష్యత్తులో హంతకురాలనైతే గనక మీ ముగ్గురిని చంపే హంతకురాలను అవుతాను అని అవని అంటూ ఉంటుంది. ఆ పని చెయ్యమ్మా, ఈ ముగ్గురిని వేసి పడేసెయ్యి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇదిగో అవని, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా ఎంత పొగరుగా బిహేవ్ చేసినా కూడా ముక్కు పుడకను పల్లెటూరికి తీసుకెళ్లలేవు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. తీసుకెళ్తాను అని చెప్పి అవని అంటుంది. నీకంత సీన్ లేదు అని చెప్పి వేదవతి అంటుంది. అవని అంటే ఏంటో మీకు తెలిసేలా చేస్తానని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. అయితే ముక్కు పుడకను పల్లెటూరికి ఎవరు తీసుకెళ్తారో వాళ్ళపైనే అమ్మవారి కృప ఉన్నట్టు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇంక చాలు ఆపుతావా, ప్రతి విషయంలో నువ్వేంటి ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పి శౌర్య అర్చనను అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మగారు ప్రాణాలను 2 సార్లు కాపాడాను, ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అవుతాను అని చెప్పి అర్చన శౌర్యకు చెప్తూ ఉంటుంది. ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం వేదవతి గారు అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ అందరికీ బాగా సమాధానం చెప్పావు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. పల్లెటూరికి ముక్కు పుడకను అత్తయ్య గారు తీసుకెళ్తారా అవని తీసుకెళ్తుందో ఇప్పుడే టెన్షన్ మొదలైపోయింది అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే శ్రీకర్ అవని వెనక్కి వెళ్ళి ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు. మగాడికి మొగుడికి తేడా ఏంటో అందరికీ తెలిసేలా బాగానే చెప్పావు, ఆడదాని తరపున ఒకరితో పుచ్చుకుని బాగా మాట్లాడావు, మరి ఆడదానివి కదా నువ్వు చేసింది ఏంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం చేశాను అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. డిఎన్ఏ రిపోర్ట్లో తప్పు లేదని నీకు దగ్గర అవుదామని నువ్వు సత్య ఇంటి దగ్గర ఉన్నావని నిన్ను కలవడం కోసం వస్తే కలవడమే ఇష్టం లేదని చెప్పావు. వచ్చానని నీకు సత్య చెప్పినా కూడా నువ్వు ఆ రోజు ఎందుకలా ప్రవర్తించావు? ఆడజాతికి మహా గొప్పదానివి కదా నువ్వు, మరి నువ్వెందుకు ఆ రోజు అలా ప్రవర్తించావు చెప్పు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. సత్య ఇంటికి నువ్వు వచ్చావా, నిజంగా ఆ విషయం తెలియదు అని చెప్పి అవని అంటుంది. అబద్ధం చెప్పకు, ఈ మధ్య బాగా అబద్ధాలు నీకు ఎక్కువైపోయాయని చెప్పి శ్రీకర్ అంటాడు. ప్రమాణ పూర్తిగా చెప్తున్నానని చెప్పి అవని అంటూ ఉంటుంది. ప్రమాణానికి ఉన్న విలువ తీయకు అని శ్రీకర్ అంటాడు. దృష్టిలో ప్రమాణం ఉన్నా ప్రాణం ఉన్నా ఒకటే, నిజంగా తెలియదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే ఆ సత్య అబద్ధం చెప్పాడా? నువ్వు ఇంటికి వచ్చి ఉపన్యాసాలు ఇవ్వటం కాదు, నువ్వు బుద్ధుడు అని నమ్ముతున్నావు కదా సత్య, ఆ సత్య దగ్గరికి వెళ్ళి ఎందుకు అబద్ధం చెప్పావని చెప్పు తెగేదాకా కొట్టు అని చెప్పి శ్రీకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు సత్య ఎందుకు శ్రీకర్ బావ వచ్చాడని చెప్పలేదు అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య అవని కోసం చేపించిన తాళిని పట్టుకుని తాళిని చూస్తూ సంతోషపడుతూ ఉంటాడు. అసలు వీడిని చూసి సంతోషపడాలో మురిసిపోవాలో అర్థం కావట్లేదని చెప్పి ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒరే సత్య, నువ్వు చేస్తుంది తప్పురా, అవని విషయంలో అలా ఆలోచించకరా అని ప్రభావతి సత్యకు చెప్తూ ఉంటుంది. అప్పుడే అవని కోపంగా, సత్య ఇంటికి వస్తుంది. సత్య అవనిని చూసి తన చేతిలో ఉన్న మంగళసూత్రాన్ని జోబులో పెట్టేసుకుంటాడు. రా అవని, ఇలా రా, వచ్చి కూర్చో, ఏంటి సడన్ సర్ప్రైజ్ అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. అమ్మ వెళ్ళి అవని కాఫీ తీసుకురా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. కాఫీ కోసం రాలేదు సత్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మరి ఎందుకు వచ్చావు అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఆ రోజు కళ్ళు తిరిగి పడిపోయిన రోజు బావా ఇంటికి వచ్చాడా సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. బావ వచ్చిన విషయం ఎందుకు చెప్పలేదు, ఎందుకు అబద్ధం చెప్పావు సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. ఇంకా సత్య టెన్షన్ పడుతూ ఏం మాట్లాడు నిన్నే అడుగుతుంది. నిజం చెప్పు సత్య, ఎందుకు అబద్ధం చెప్పావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవును అవని, అబద్ధం చెప్పాను. ఆ రోజు శ్రీకర్ నేను చూడటం కోసం వచ్చాడు. శ్రీకర్ నీతో సంతోషంగా మాట్లాడేటట్టయితే కనుక శ్రీకర్ వచ్చాడని చెప్పేవాడిని. కానీ శ్రీకర్ ఆ రోజు ఏం మాట్లాడాడో తెలుసా? ఏంట్రా అవని పైన నీకు అంత ఇంట్రెస్ట్, అవని నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. అంతేకాదు అవనిని ముందు ప్రేమించావు కదా, అవనికి దగ్గర అవ్వాలనుకుంటున్నావా అని అడిగాడు. అందుకే ఆ మాటలు నువ్వు వింటే బాధపడతావు అని చెప్పి నీకు చెప్పలేదు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. బావ అలా మాట్లాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అది నీ గుడ్డి నమ్మకం అని చెప్పి సత్య అంటాడు. లేదు, ఎట్టి పరిస్థితుల్లో బావ ఈ మాట మాట్లాడు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నిజం అవని, నీకెందుకు అబద్ధం చెప్తాను? మీ శ్రేయస్సు కోరుకునే వాడిని, మీరిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలనుకునే వాడిని ఎందుకు అబద్ధం చెప్తాను అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడే వెళ్ళి బావను నిలదీస్తాను అని చెప్పి అవని అంటుంది. వెళ్ళమ్మ వెళ్ళి నిలదీ అని చెప్పి ప్రభావతి అంటుంది. మీరు వెళ్ళి శ్రీకర్ని అడగొచ్చు, ఏమి అబద్ధం చెప్పట్లేదు. అప్పుడు శ్రీకర్ ఏమంటాడో ఇప్పుడే చెప్తాను వినండి. సత్య డబుల్ గేమ్ ఆడుతున్నాడు, సత్య కావాలనే చెప్తున్నాడు ఇదంతా, ఆ రోజు ఇలా అనలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తాడు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవని, ఎప్పుడు కూడా మీరిద్దరూ కలిసి ఉంటే సంతోషంగా చూడాలనుకుంటున్నాను, అంతేకాని మీ ఇద్దరిని విడదీయాలనుకోవట్లేదు అని చెప్పి సత్య అవనికి చెప్తూ ఉంటాడు. చీ, కొడుకేంటి ఇంత మూర్ఖంగా తయారయ్యాడు అని చెప్పి ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని ఆలోచిస్తూ ఉంటే నమ్ము అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. స్నేహితుని నమ్మాలో, నీడను నమ్మాలో, లేకపోతే భర్తను నమ్మాలో కూడా అర్థం కావట్లేదు. మీ ఇద్దరి మధ్య నలిగిపోతున్నాను అని చెప్పి అవని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒరే ఏంట్రా ఇదంతా, ఒకప్పుడు ఎలా ఉండేవాడురా, ఇప్పుడు ఎలా తయారయ్యేంట్రా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎప్పుడు ఒకేలా ఉన్నానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అయితే ఒకప్పుడు చూసింది మంచితనం అనే ముసుగులో ఉన్న కొడుకు సత్యనమాట అని చెప్పి ప్రభావతి కోపంగా ఇరిటేట్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు వేదవతి ఒంటరిగా నుంచుని అటు ఇటు తిరుగుతూ అవని అన్న మాటలను గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా వేదవతి దగ్గరికి వెళ్ళి అవని అన్న మాటలు మీకు గుర్తుకు వస్తున్నాయని, మీరు బాధపడుతున్నారని అర్థమైంది అత్తయ్య అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అయితే అసలు అవని ఇంతలా అవమానిస్తుంది అనుకోలేదు. మీరు ముక్కు పుడకను అమ్మవారిని పల్లెటూరుకి తీసుకెళ్ళిపోతే అవని అమ్మవారిని ముక్కు పుడకను పల్లెటూరుకు తీసుకెళ్తుంది. ఇన్ని రోజులు గౌరవించిన పల్లెటూరు ప్రజలు మిమ్మల్ని అవమానిస్తారని చెప్పి నిహారిక వేదవతికి చెప్తూ ఉంటుంది. సమస్య గురించి కాదు, ఇప్పుడు ఆలోచించాల్సింది పరిష్కారం గురించి అని చెప్పి వేదవతి చెప్తుంది. అయితే ఒక దగ్గర మంచి ఐడియా ఉంది, ఆ ఐడియా మీకు నచ్చకపోవచ్చు, కానీ ఈ పరిస్థితుల్లో తప్పదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. నిహారిక, నువ్వు చెప్పావంటే మంచి ఐడియానే అవుతుంది, చెప్పు అదేంటో అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. చెప్పమనమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. చెప్పు నిహారిక, ఏంటో ఐడియా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఒక సేటు దగ్గరకు వెళ్ళి డూప్లికేట్ ముక్కు పుడకను చేపిద్దాం అత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇది మీకు నచ్చకపోవచ్చు, కానీ తప్పదు. ఇప్పటి వరకు మీకు గౌరవం దక్కింది, ఇప్పుడు అవమానం అందుకోవాల్సి వస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా కూడా అందుకు మనసు ఒప్పుకోవట్లేదు నిహారిక, అది కరెక్ట్ కాదు, ఇంకొక పరిష్కారం చూద్దాం అని చెప్పి వేదవతి అంటుంది. అమ్మ, అవని నీ పరువు తీయాలని చూస్తుంది, కానీ ఈ కోడలు నీ పరువు నిలబెట్టాలని చూస్తుంది, ఆలోచించకమ్మా, ఇదే కరెక్ట్ అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు.
సరే, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి కూడా ఓకే అంటున్నాను, ఆ పని మొదలు పెట్టండి అని చెప్పి వేదవతి అంటుంది. కృష్ణబాబు నిహారిక ఒకరి మొహం ఒకరు చూసుకుని సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.